హాయ్ అందరికీ, Ravi Varalaxmi vlogs. Friends, నేనేం మీ నుంచి ఒక్కటే కోరుకునేది, ఒక లైక్ అబ్బా. ఈరోజు పొద్దుగాలైతే మా డాడీ వచ్చిండే ఇంటికి. నేను అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిండబ్బా. వచ్చి డోర్ కొట్టి ఎవరండి అని అంటే, మీరు ఫస్ట్ డోర్ తెరవండి అని. డోర్ తెరవండి నాన్న, నాన్న వచ్చావు ఏంది అంటే, రా నాన్న లోపల రా అని లోపల పిలిచి ఇట్లా నీళ్ళు తాగిచ్చి చాయ్ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడుతుంటే వీడియో కొద్దిగా మా నాన్నకి వీడియో తీసేటప్పుడైనా ఊరికే గరం అవుతుంటాడు, ఆగం ఆగం చేస్తుంటాడు. దాని తర్వాత మా నాయన వచ్చిండు కదా ఏమన్నా చెయ్యి అంటే, ఇంట్లో పులిహోర చేద్దాం అనుకున్నాను. సో నేను పులిహోర చేస్తున్నాను, కొద్దిసేపు నాన్నతో కొద్దిసేపు మామయ్యతో మాట్లాడు, నేను ఎట్లయినా పులిహోర ఖతం చేసేస్తానంటే కొద్దిసేపు అయితే నాన్ననైతే చాలా అంటే చాలా, చిన్నప్పుడు పిల్లలు ఎంత సతాయిస్తారో అంతకన్నా డబల్ ఎక్కువ సతాయించిన భయ్య, నిజం చెప్తున్నా హార్ట్ఫుల్గా. ఎందుకంటే నాకెందుకో ఎప్పుడు లేనిది ఇంటికి వచ్చి నాన్న ఇంత బాగా ఫ్రెండ్లీలా ఉన్నందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా. మీ లైఫ్లో అవి ఉండొచ్చు, కానీ అంత ఫ్రెండ్లీగా ఉన్నారో లేరో నాకే తెలియదు, కానీ ఇంకేంది అనే లోపట కాకుండా. సో ఇంకా నాన్నతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత అప్పటికి ఇంకా వరలక్ష్మి అయితే మ్యాక్సిమం చేసింది, అంతా చేసింది. కానీ కొద్దిగా అయితే డౌట్ వచ్చింది, వరలక్ష్మి నువ్వు పచ్చిమిరకాయలు వేసావా అంటే లేదు వేసాను అని అన్నది. సరేలే పట్టు అని తినేసినాం. ఏం చేద్దాం, ఆకలితో ఉండి అట్లనే ఉన్నాం, ఆకలితో కసా పిసా అనుకుంటూ తింటుంటే ఇంకా కొద్దిసేపుకి అయితే మా డాడీ ఉండి నాన్న వేసుకో అంటే, ఫస్ట్ సారీ వేసుకో నాయన కొద్దిగా అంటే, సరే నాకు వద్దురా కొద్దిగానే తింటా అన్నాడు. కొద్ది కొద్దిగా అని మూడు సార్లు వేసుకుండు. నేను మా నాయనతో పాటు నేను రెండు సార్లు వేసుకున్నా. సో ఇంకా తినేసి అయితే ఇట్లా చాయ్ తాగి బయటకు వచ్చిండు. మీకు తొందరలో ఒక కొద్దిగా మాట అనేది
ఫోన్ ఉందిగా.
డబ్బులు తీసుకోమా?
అరే ఉండని.
ఉండండి, డబ్బులు పెట్టుకో, మందు తాగుతలేవు ఏం తాగుతలేవు నువ్వు ఇంటికి వచ్చి.
సండే పూట రామా సండే.
ఇగో టోపీ నాకు ఇయ్యవా టోపీ?
ఇది హాస్పిటల్ రా, ఇది డ్యూటీ చేసేది.
సరే నేను బి హాస్పిటల్లో డ్యూటీ చేస్తా.
సోమవారం పక్కా ఉండు.
సరే.
ఇంకోసారి రాలేదు స్వామి, రేపు
హాయ్ ఫ్రెండ్స్, ఈ పండు మీకు తెలుసు కదా, ఈ పండు ఏందో కింద కామెంట్ చేయండి. నిన్న చిలుకూరు బాలాజీకి వెళ్ళినప్పుడు ఆమెని ఆడ గుడిలో వదిలేసి నేనైతే తీసుకున్నాను. ఇది పావు కిలో వచ్చి 60 రూపాయలంట, అర్ధ కిలో వచ్చి 100 రూపాయలంట. సో నేను కొద్దిగా అయితే తీసుకొని పచ్చిగానే కొంచెం కచ్చి కచ్చిగానే ఉండే, సో తీసినాను. తీసి తిందాము అనుకుంటే కొద్దిగా కచ్చిగా ఉండే. సో కచ్చిగా ఉంది కదా అని నేను ఏం అంత టేస్ట్ ఏం చేయలేదు, కొద్దిగా తిన్నాను ఏదో. చూస్తారు కదా, ఇక మొత్తం అంటే ఇక ఇట్లా ఉంటుంది చూడు భయ్య, మొత్తం ఇది కంప్లీట్గా చాలా రేర్ అంట, అరుదు అంటే పండు చాలా రేర్. సో మేము కూడా తిందాం. ఇంకా కచ్చిగానే ఉంది. వాళ్ళకి అడిగినాం పండు అమ్మద్దా అమ్మ అంటే, పండు ఎవరు తీసుకుంటారన్నా, సీతాఫల్ పండులాగానే ఉంటుంది సేమ్ సీతాఫల్. ఏమంటాడు?
కాల్ చేస్తాను నేను.
కాల్ చేస్తా అంటాడా?
అరే గాండు కొట్లాడి ఉండాలా ఇంట్లో అంటే, ఎలా నేను కాల్ చేస్తాను అక్కడ పెళ్ళని చెప్పి.
అది మా అమ్మ కెంపమ్మ గుడికి పోయి వచ్చింది ఫ్రెండ్స్. సో అమ్మా ఇగో ఇది చూడు, వాళ్ళు నీతో అలిగి ఉంది.
వానికి అన్నం తీసుకురా అని పంపించిన నేను.
అరే ఫోన్ చేయరా ఆమెకి నైనా.
అరే ఆమె చేయలేదంట, నీ ఇష్టం పో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క మా అమ్మగారి ఇంటికి వచ్చింది.
ఇంకా స్టార్ట్ అమ్మా.
ఏయ్
సో మా డాడీ అయితే ఫుల్గా డిచ్ అయ్యి ఉండు, ఫుల్ దాగి ఉన్నాడు.
నువ్వు మాట్లాడద్దు అన్న.
నువ్వు ఫుల్ తాగినావా లేదా నాయన?
నేను తాగలే, కరెక్ట్ ఉండా,
కరెక్టునా? సరే నిలబడు ఒకసారి.
స్టడీగా ఉన్నా, బీడీ అంటించుకుంటున్నాడు.
బీడీ అంటించుకుంటున్నావా? నీ టోపీ ఎత్తుకోవాలా నేను?
అమ్మ పడతాయి
అమ్మ పడతాయి ఎట్లా? అక్క ఎట్లుంది? మా అక్క కళ్ళు తాగుతుంది ఫ్రెండ్స్. హలో చెప్పురా, తిన్నావా ఉన్నావా?
ఎగ్గిస్తా.
అరే నాకు ఒక పని వచ్చిందిరా, రంగారెడ్డికి పోవాలరా, ఆడ ఎవరిదైనా ఈమెయిల్ ఐడి కావాలరా, ఇవన్నీ కావాలా.
దీంతో మాట్లాడు, దాంతో మాట్లాడు.
ఉంది పప్పు వేసుకో.
పప్పు వేసుకో అమ్మ, కారం పప్పు చేస్తుంది ఆమె ఏమని అంటే ఆ పప్పు.
ఇగో అన్నం అన్నం మెను చుట్టూ. నేను ఇంటికెళ్ళి అన్నం వండుకొచ్చిన పప్పు, చిట్లం పొడి, చిట్లం పొడి.
ఎప్పుడైనా కోపం వచ్చిందనుకో మా అక్కకి, ఆ కారము పప్పు గదే చేసి మమ్మల్ని చంపుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మా అక్క గురించి తెలిసిందే కదా. అక్క చెప్పాక ఇప్పుడు.
20,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, పార్టీ ఎదురా.
అరే ఊకాక ఇప్పుడు 21 సబ్స్క్రైబర్స్ అవుతుర్రు.
పిసాసి బాడుకో ఫ్రెండ్స్, పిసాసి నా కొడుకు.
ఫిష్
వీడు గివ్ అవే ఇచ్చినాడంటే ఎవరికైనా ఇచ్చినావురా గివ్ అవే?
నేను అరే ఊకాక గివ్ అవే చూడు మనం ఫస్ట్ నుంచి వీడియోలు చూడు మనం.
అరే ఉంటావా ఆడ గుడికాడ ఏం జరిగింది అడుగుతావా లేదా?
సరే గివ్ అవే ఏమి ఇచ్చిండు ఫ్రెండ్స్?
సరే ఫ్రెండ్స్ ఉంటా. మా అమ్మ గుడి దగ్గర కెంపమ్మ జాతర ఎలా అయిందమ్మా?
4 రోజులు జరిగింది. 15 తారీఖు రాత్రి పోయినాము మేము, 16 తారీఖు ఆడ దిగినాము. అమ్మాయిది మంచిగా జాతర, అమ్మాయికి ఊరేగించు మంచిగా అయింది.
నా ఫోన్
మా అమ్మ కెంపమ్మ నుంచి ప్రసాదము ఇవి ఇచ్చింది ఫ్రెండ్స్. మురుమురాలు అమ్మకి ఇవే ఇష్టం అంట. సో ఇది ఒక 5 మంది కాదు అమ్మ, ఇంచుమించుగా ఓ 15 మందికైనా పంచుతాను. ఎందుకంటే మా అమ్మకి ఇక్కడ నుంచి పంచడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కదా, చేత అయితే లేదు మెయిన్, చేత అయితే లేదు.
చేత అయితే
ఇప్పుడే వచ్చింది. అరే నువ్వెందుకు పెడుతున్నావు వీడియో? నేను మాట్లాడద్దా అమ్మ,
అవును, నేను నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోను.
నేను మాట్లాడతాను.
హుషారు.
అది మా గుండుగాడు చూడు.
ఏందమ్మా మళ్ళీ మాట్లాడతావా? నా ఛానల్
మళ్ళీ మా అగా.
అమ్మాయిది
ఇటు మాట్లాడాలి,
అమ్మాయిది
అరే అమ్మ,
ఇటు మాట్లాడాలి.
అరే అమ్మవారిది సరిగ్గా మా చెప్పాలక్క, ఊకే పిచ్చి పిచ్చి దానిలాగా చెప్పొద్దు
ఒక్కొక్కరిది ఇంటర్వ్యూ ఇస్తావా? ఒక్కొక్క ఇంటర్వ్యూ
అవును మరి ఆయన అయినాకనే.
అన్నీ. సరే నా ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ కానీ.
ఒకరి తర్వాత వీడియో.
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చి తినేసి కర్బూజా పండు అయితే తింటున్నానబ్బా. ఎందుకు అంటే కొద్దిగా కడుపు అనేది మంట మంటలేసింది అందుకు. ఏం చేస్తున్నారా?
ఐస్ క్రీమ్ తింటున్నా.
ఐస్ క్రీమ్ నాకు ఇచ్చి నువ్వు తింటావా?
నువ్వు నిన్ను తినేసినావు.
నాకు తినేసినా.
ఇక తిను.
మీకు ఇట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్.
అది కూడా సరిపోకపోతే ఇది తిను మమ్మీ.
అది అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
నీకంటే ఎక్కువనా?
పన్ను ఖరాబ్ చేసుకోక, ఆల్రెడీ పన్ను ఖరాబ్ ఉంది అన్నాడు.
నువ్వు తింటావా ఏంది? సరే, ఐస్ క్రీమ్ కావాలా నీకు?
కావాలి.
తింటావా?
తింటా.
నిజంగా?
నిజంగా.
తినను అనొద్దు మళ్ళీ.
నువ్వు ముసి కక్కి తూ తూ అని.
నేను అట్లా చెయ్యను. తింటావు కదా?
తింటా.
నేను కొంచెం కొరికిస్తే నువ్వు తింటావుగా?
తింటా.
తిను.
ఈ అమ్మ జీవితం.
తింటా అన్నావు కదా.
నాకొద్దు.
భార్య భర్త సమానం.
ఏంది అది నాకే ఎట్లా పడితే అట్లా నాకి ఏం చేసి ఇక తింటావు కదా తింటావు కదా ఇట్లనా? ఏదైనా మనస్ఫూర్తిగా ఇష్టంగా ప్రేమగా ఇచ్చే ఐస్ క్రీమ్ వేరు. మొత్తం అంతా నాకు అడ్డగోలుగా చూడు అది. ఇక చూడండి ఫ్రెండ్స్, సరిపోయింది. అట్లుంటుంది మరి.
ఇది తెచ్చి 2 days అయింది. నిన్న తిందామనుకో చిలుకూరి టెంపుల్ పోయినాం కదా.
అసలు జరిగింది ఏంది చిలుకూరు టెంపుల్లో? రేపు వివాహం గురించి, వివాహం.
నాకు గోవింద స్వామి కళ్ళలా కనిపించిందా? చుక్కలు చూసినా అనొద్దు కానీ ప్రసాదం అయితే ఎంత అదృష్టం ఉంటే దొరకని చాలా దూరం నుంచి చాలా మంది వచ్చిర్రు. కానీ వాళ్ళు కూడా చెప్పడం తప్పు అనిపిస్తుంది. ఇంతమందికి ఇస్తామంటే అయినా అంతమంది ఇట్లా పోతుండేమో కానీ లక్షలో 3 lakhs.
30 లక్షలే.
ఏ 30 ఉండరు మమ్మీ.
30 ఉండరు కానీ డప్పు కొట్టిరు కానీ ఆ మహా అంటే 5 లక్షల మంది వరకు వచ్చిర్రు భయ్, అంతకన్నా ఎక్కువ రాలేరు. ఎందుకంటే మేము అక్కడ ఉన్నాం మేము.
ఏం నూకుడు ఏం దొబ్బుడు అబ్బా.
నీ కాలుకి ఎట్లుంది మమ్మీ? కాలుకి ఏమైంది అన్నావు కదా.
కాలు పట్టుకుంది, వాటర్ సరిగ్గా లేవు.
వాటర్ లేదా తిప్పించామా?
అదే మళ్ళీ లేడీస్కే అలో, జెంట్స్ అందరూ మంచిగా, లేడీస్ ఇట్లా ఇట్లా ఇట్లా
నా మీద నూకగలవు.
ఆంటీ
తిను తిను, అది మొత్తం వెజ్ చేయకు.
పందిలాగా ఉంది, నీ అంత హైట్ లంబు లంబు ఉంది. చెప్పులు చెప్పులు వేసుకొని రావద్దు కదా.
అరే పిచ్చోళ్ళు ఏం చేసిర్రు తెలుసా అని, ఫస్ట్ టైం శ్రీవారి మీసాల స్వామి గుడికి అరే చెప్పులు వేసుకొని వచ్చిర్రే మొగోళ్ళు, ఊరోళ్ళు లోపలికి వచ్చేసిర్రు. అరే అన్న చెప్పులు వేసుకోవద్దురా నాయన, అది గుడి ఆ గోపురం, అది పిచ్చోళ్ళలాగా వేసుకున్నానంటే.
ఆంటీ పస్సని దొక్కింది మమ్మీ.
కాలా? అయ్యా.
ఆంటీ నేను ఆమె నడుము ఇక ఇట్లా ఇది పట్టుకుని, ఆంటీ నా కాలు నొక్కిన అంటే నువ్వు కావాలని నొక్కిందా నూకుతున్నాడా అంటుంది ఆమె. నీ అమ్మ అనుకున్నా.
అది నీకు మొత్తానికి ఈసారి సోషల్ మీడియా నుంచి పోతావా ఏమన్నా? పోవాలనుకుంటే ఒకవేళ జీవితంలో పోతా అన్నావు కదా మమ్మీ. రేపు వివాహం ఉందంట, పెళ్ళి, కొత్తగా పెళ్ళి.
అదే ఇంకా నిన్న అట్లా దర్శనం అయిపోయింది, నేను తప్పిపోయినా. చిలుకూరు టెంపుల్లోనే ఉంటానేమో అనుకున్నా నేను.
మస్తు కోపం వచ్చింది మమ్మీ, నిజం చెప్తున్నా.
ఎందుకు కోపం వస్తుంది? నేను ఒక ఇగో అక్కడ రెండు శివుని గుళ్ళు ఉన్నాయంట. నేను శివుని గుడి ఉంది ఆడనే ఉన్నా అంటే నేను గ్రౌండ్ బయటికి పోయినాను, గుడి చుట్టే ముందు వెనకాల ముందు వెనకాల తిరిగినా.
నేను శివుని గుడి నేను చిన్న పాప.
అందరు ఏమంటారు ఈయనే శివుని గుడి, ఈయనే శివుని గుడి అంటే ఆడ ఒక్క పురుగు లేదు.
నేనేం చెప్పినాను, శివుని గుడి అంటే బ్లూ కలర్లో చిన్న పాపలాగా ఉంటాడు, ఆయన దగ్గరికి రా అన్న. నువ్వు చెప్తే ఒకటి చెప్తే ఒక దగ్గరికి పోయినావు, ఆగం ఆగం చేసినావు. నాకు ఇస్తా అన్న ఐస్ క్రీమ్ లప్ప లప్ప తింటున్నావే పందిదానా నువ్వు.
ఇంత ఉంది.
తిను తిను, ఇంక తిను నువ్వు. ఇంకా అది ఎవరు మీ అన్నయ్య ఇప్పించిండు.
ఇంకా అయితే నేను తప్పిపోయినా కదా, సోడా దూప దూప అవుతుంది, ఫాస్టింగ్తో పోవాలంట. ఏం తినలే ఏం తాగలే.
ఎన్ని గంటలకు సోడా తాగినావు? 3:30కు కదా? 3, 4:30కు తాగినావు సోడా.
3:30కి సోడా 30 రూపీస్ అంట. ఆడికి పోతే బెల్లం చుట్టూ ఈగలు ఉంటాయి చూడు, ఒక్క షాప్ దగ్గర 10-15 మంది.
ఎట్లా అడుక్కొని
ఒక్క దగ్గర 20. అన్న ప్లీజ్ అన్న చక్కర వస్తుంది, కళ్ళు తిరిగిందంటే తిరుగుతే తిరగని లైన్తోని ఇస్తా అంటారు ఆడ కూడా. నేనైతే అడుక్కొని మరి ఇయ్యరా నాయన నీ కాలు మొక్తా నాకు చక్కెర వస్తుంది అయితలేదన్న అంటే ఇచ్చిండు ఒక ఆయన. ఇంకా తాగు, అది తాగితే ఇంకా తాగాలనిపిస్తుంది. కానీ అబ్బా దేవుడు కనిపించిండా, దేవుడు వాళ్ళ ఫాదర్ కూడా కనిపించిండు నాకు.
<laughs> నిజంగా అది నిజంగా.
ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను ఇన్స్టా ఎక్కువ చూస్తాను, ఇన్స్టా యూట్యూబ్ రెండు ఎక్కువ చూస్తా. మళ్ళీ ఇప్పుడు ఇన్స్టా ఇట్లా రీల్స్ ఇట్లా ఇట్లా క్లిక్ చేసి చూస్తుంటే ఫస్ట్కి కళ్యాణం ఏమంటారు, పెళ్లి కాని వాళ్ళు అంట
ఆ ప్రసాదం తింటే అంట పెళ్ళి అవుతుందంట, తొందరగా అవుతుందంట, సంవత్సరం లోపట అవుతుందంట.
కానీ వెళ్ళండి, ఆ ప్రసాదంకి పవర్ఫుల్ ఉంది.
ఉంది. అది తినని చెప్పి
చాలా మంది అంటుర్రు. అట్లా మేము కూడా పోయినాం, మాకు కూడా దొరకడం మా అదృష్టం. కానీ
ఏమో అంతా శ్రీవారి దయ, ఆయన దయ.
చూసి వెళ్ళండి, వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. పెళ్లి కాని వాళ్ళందరూ రెండు వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. ఎండకి స్కార్ఫ్ వేసుకోండి లేడీస్, జెంట్స్ అయితే టోపీలు పెట్టుకోండి.
ఇగో గీ సోది కాదు, వర్షం పడితే అవి ఇవి వేసుకొని పోండాను, మొత్తం కవర్లు వేసుకొని పోండి వర్షం పడితే. ఐస్ క్రీమ్ తిను. ఓకే ఫ్రెండ్స్,
కానీ ఆ పంతులకి మాత్రం శతకోటి వందనాలు.
అంతే. నచ్చితే లైక్ షేర్ Like share subscribe.
అంత పవర్ఫుల్ ప్రసాదం పంచుతుండు కాబట్టి.
ఈ తిక్క ముఖంది 9, 9:30 కావస్తుంది, ఇప్పుడు మాట్లాడుతుంది. ఇప్పుడు వరకు అడ్డమైన ఫోన్ అంతా పట్టుకొని చూసి వస్తుంది.
నీకు ఐస్ క్రీమ్ కట్.